Chandrababu Naidu గారి నేతృత్వంలో ఈ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో జరిగినన్ని దౌర్జన్యాలు, జరిగినన్ని అరాచకాలు ఇంతకుముందు ఎప్పుడు కనీసం లాస్ట్ పది పదిహేను అన్నా జరిగినాయో లేదో తెలియదు, అంత దారుణాలన్నీ జరుగుతూ ఉన్నాయి. రాజకీయ కక్ష లేదు, చిరుద్యోగుల మీద లేదు, వ్యాపారస్తుల మీద లేదు, ఇసుక దోపిడీ లేదు, అసలు ఈ బదిలీల మీద లేదు, ఉద్యోగస్తుల మీద లేదు, అసలు వీళ్ళ చేతిలో బాధితులు కాని వర్గమే లేదు ఈ వంద రోజుల్లో. తాజాగా చూడండి, ఏకంగా ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి స్క్రాప్ వ్యాపారి అంట సుశీల్ సుశీల్ చౌదరి సుశీల్ చౌదరి అనే అతను తిరుపతిలో ఎక్కడో దగ్గర మీడియా సమావేశం పెట్టారు ఒక ఒక ఇంట్లో పెట్టేయమంటారు. ఆయన ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుపతిలో ఉండి శ్రీకాళహస్తికి సంబంధించి రేణిగుంట, ఏర్పేడు ఇక్కడ వివిధ పరిశ్రమల్లో స్క్రాప్ అనేది సేకరించి వేరే చోట అమ్ముతూ ఉంటారట, స్క్రాప్ వ్యాపారి అంట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అక్కడ టీడీపీ ఎమ్మెల్యేగా సుధీర్ బొజ్జల సుధీర్ కుమార్ గెలవగానే ఇంకా ఆ నియోజకవర్గంలో అందరికీ ఫోన్లు చేస్తున్నారట, వ్యాపారం చేసే వాళ్ళకి ఎంత పంపిస్తావు, ఎంత ఇస్తావు నెల నెల అని. ఈయనకు ఫోన్ చేశారట, ప్రతి నెల కోటి రూపాయలు ఇవ్వాలి అని అడిగారట. కోటి రూపాయలు ఆడ తెచ్చియాలి, ఎక్కడ ఇవ్వలేను అన్నాడట. నువ్వు వ్యాపారం చేసుకోవాలంటే కోటి రూపాయలు ఇవ్వాలి అన్నారట. అంత ఇవ్వలేను అని అంటే తర్వాత హైదరాబాద్ దగ్గర పిలిపి పిలిపించారట. ఒకసారి పిలిస్తే హైదరాబాద్కి వెళ్ళాడట. లాస్ట్కి యాభై లక్షలు, నువ్వు యాభై లక్షలు కనుక ఇవ్వకపోతే నువ్వు నియోజకవర్గంలో ఎక్కడా వ్యాపారం చేయకు, ఏ పరిశ్రమ నుంచి కూడా స్క్రాప్ కలెక్ట్ చేయకు అన్నారట. నోరు మూసుకొని ఉండు అన్నారట. సరే అంత ఇచ్చుకోలేనన్నాడు. ఈయన స్క్రాప్ కలెక్ట్ చేద్దామన్నా అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల వాళ్ళకు చెప్పారట, మీరు ఆయనకు స్క్రాప్ ఇవ్వద్దు అని. సరే ఈయన ఈయన ఇంట్లో ఉన్నారట, ఇక ఏం చేయట్లేదట. కూటమి సర్కారు వచ్చిన రోజు నుంచి ఏం వ్యాపారం చేసుకుంటలేడట. అయినా కూడా మళ్ళీ తాజాగా ఆ ఎమ్మెల్యే వాళ్ళ అనుచరుడు ఎవడో హేమాక్షి అట, అతను వచ్చాడట. ఇంటికి వచ్చి, ఏరా ఇన్ని రోజులు సంపాదించింటావు కదా, ఎమ్మెల్యే గారు చెప్పారు డబ్బు ఇవ్వు అన్నారట. లేదు అని అంటే పిచ్చ కొట్టుడు కొట్టారట, ఆ ఫోను గుంజకపోయినారట. తిరుపతి కనుక వదిలి వెళ్ళిపో, ఇక్కడే ఉన్నావు అంటే నువ్వు కనిపించవు అని చెప్పి నన్ను వ్యాపారం చేసుకొని ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నా, ఇక్కడ ఉండని వద్దు అంటున్నారు, నా ప్రాణాన్ని లేపేస్తామంటున్నారు, వాళ్ళకి కావాల్సినంత డబ్బు ఇవ్వాలంటున్నారు, సో నన్ను కాపాడండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి, జిల్లా ఎస్పీకి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ విన్నవించుకుంటున్నారు. అదే ఆయన మరణవాంగ్మూలంగా చెబుతున్నారు. అంత దారుణమైన పరిస్థితిలో ఈ శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ కుమార్ చుట్టూ ఏందో మరి రోజుకొక విమర్శ, రోజుకో విమర్శ వస్తూనే ఉంది. దీని వెనక ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.